iDream Devotional ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య శాస్త్రవేత్తలు రాజన్ నంబూద్రి గురువు గారు ఉన్నారు. మరి దేవాలయాలకు సంబంధించి గురువాయూర్ దేవాలయం యొక్క విశిష్టత గురించి మనకు తెలియజేయబోతున్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, గత కొన్ని ఎపిసోడ్స్గా రహస్యతంత్రంలో అద్భుతమైన దేవాలయాల విశిష్టత గురించి తెలియజేస్తున్నారు కదండి. అయితే ఈరోజు మనం మాట్లాడుకునే దేవాలయం చాలా ప్రాముఖ్యత కలిగింది.
అవునమ్మా,
అలాగే కొంచెం పేరు దగ్గర నుండి కూడా కాస్త అన్నిటికంటే కొద్దిగా డిఫరెంట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు ముందుగా గురువాయూర్ అనే పేరు ఎలా వచ్చింది తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్ష బంధువులకు అందరికీ నమస్కారం. హరే కృష్ణ. గురువాయూరు అంటే సాధారణంగా ఎప్పుడైనా కూడా కృష్ణుడు గుడి అనేటప్పటికీ రుక్మిణి రాధ, రాధాకృష్ణ, సత్యభామ అని అంటగా అంటారు, లేదంటే వేణు వేణుగోపాల గుడి అంటారు, ఇంకేదైనా అంటారు. కానీ ప్రత్యేకంగా ఇక్కడ గురువాయూరు అని పేరు ఎందుకు వచ్చింది అంటే, పురా ఎప్పుడైతే కూడా ఈ విగ్రహము స్వామివారు స్వయంగా లైవ్లో ఉన్నప్పుడే ద్వారకలో పూజ చేశారని ఇతిహాస పురాణం మనకు చెప్పబడుతుంది. శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం ఎప్పుడైతే కూడా యదుకుల వంశము నాశనమైపోయి స్వామివారు నిర్మాణం పొందిన తర్వాత ద్వారక అంతా కూడాను ప్రళయం వచ్చేసి ద్వారకమంతా కూడా మునిగిపోయింది. అయితే ఈ యొక్క విగ్రహము అతీతమైనవంటి ఒక విగ్రహము, ఒక అంటే సాధారణ రాయి విగ్రహం కాదు ఇది. సాక్షాత్తుగా స్వయముగా స్వామివారు కనపడతారు అందులో. అదేంటంటే ఆకాశం నుంచి వచ్చినట్టుగాను ఇంకేదో ఒక ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక ఇదిగా ఉన్న, అంటే శాలిగ్రామానికి కూడా మించినటువంటి రెట్టింపులు, బంగారం మెరుకూరి కన్నా రెట్టింపులైనవంటి పవర్ఫుల్ అయినటువంటి ఒక స్టోన్. ఆ స్టోన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? భగవంతుడు కృష్ణ పరమాత్ముడు నిర్మాణం అంటే ఆయన లై జీవించిన సమయంలోనే అయితే పదహారు వేల మంది గోపికలుతో పాటు పూజించేవంటి విగ్రహము. ఆ విగ్రహం ఎంత మోహితమైనటువంటి విగ్రహం అంటే అమ్మ, ఎవ్వరు చూసినా ఆ విగ్రహానికి ఐక్య ఐక్యమైపోవాల్సిందే. అంత మిరాకిల్గా, అంత మెజెస్టిక్గా, అంత ఇట్మైజమిగా ఉంటుంది ఆ ఒక విగ్రహం. సో ఆ అద్భుతం ఏంటంటే కృష్ణలీల లాంటి ఏంటని దీంట్లో తెలిసిపోతుంది. పోతే మీరు వేసుకున్న వంటి వస్త్రం నీలం రంగు ఏదైతే ఉంటుందో అదే రంగులో వర్ణంలో ఉంటుంది స్వామివారు కూడా నీలం రంగులో ఉంటుంది, చాలా బాగుంటుంది. స్వామివారు ఇక్కడ నాలుగు అవతారాలు మనకి ఒక రోజుకి కనపడతారు. ఉదయము నిర్మాణ రూపంగా కనపడతారు, మధ్యాహ్నం వేళలో ఉత్త వయసుగా ఉన్నట్టుగా కనపడతారు. సాయంత్రం వేళలో పసిబాలులాగా కనపడతారు. రాత్రి వేళల్లో స్వామిని వటపత్ర సాయిలాగా అలంకరిస్తారు. అంటే ఒక విగ్రహం పైనే చందనముతో నాలుగు రకాలుగా అవతారం ఎత్తినట్టుగా వాళ్ళు చూపిస్తూ ఉంటారు. ఎవరైతే మేల్శాంతి ఉంటారో అక్కడ మేల్శాంతిలో పూజ చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క విగ్రహము అప్పుడు ఆ ప్రళయం వచ్చి కొట్టుకుపోతున్న సమయంలో ఏమా సో ఇంతమంది దేవతలు, ఇంతమంది మహర్షులు, ఇంతమంది రాజులు పూజించినటువంటి మహోత్కరమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ విగ్రహము జలంలో కొట్టుకుపోతుంది కదా, ఏం చేయాలన్న అర్థం అవ్వలేని సమయంలో దేవతలందరూ కూడా మాట్లాడుకున్న సమయంలో అప్పుడు ఎక్కడైతే కూడా కేరళ ప్రాంతంలో చిట్ట చివరి సమయంలో చావకాడు అని ఒక ఊరు ఉంటుంది. ఏ ఊరమ్మా?
చావకాడు.
చావకాడు. చావకాడు దగ్గర పెద్ద సముద్రం, పెద్ద సముద్రం అది. ఆ చావకాడు సముద్రానికి దగ్గరికి వస్తున్న సమయంలో మొత్తం ఊరంతా కూడా కొట్టుకుపోతున్న సమయంలో అక్కడ ఎప్పుడో ఒక్కడి నుంచి ఒక కృష్ణ భక్తుడు చిన్నగా ఒక ఆలయం కట్టుకొని అక్కడ కృష్ణ ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఆయన విగ్రహం కూడా మనం గురువాయూర్లకు వెళ్తే మనకి దర్శనం చేసుకోవచ్చు. అప్పుడు వాయుదేవుడు, మరి నవగ్రహాల్లో ఉన్నవంటి గురు మహర్షి, వాళ్ళిద్దరు కూడాను ఆ విగ్రహాన్ని ఆపి వాళ్ళిద్దరూ అవతారం ఎత్తి ఆ విగ్రహాన్ని వాళ్ళు స్థాపించినటువంటి విగ్రహం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను గురువాయూరు అంటే గురువు నవగ్రహాలు ఉన్నటువంటి గురువును మనం శ్వాస తీసేవంటి వాయుదేవుడును స్థాపన చేసినటువంటి గురువాయూర్ temple.
ఓకే, అక్కడ ఎవరైతే ఆ సముద్రం దగ్గర చావకాడులో కృష్ణ భక్తుడు ఉన్నాడో ఆయన నిర్మించిన టెంపుల్లో స్థాపన చేశారు.
అయినా అక్కడ అప్పుడు ఆ రోజుల్లోనే స్వామివారిని పూజించేవాడు. ఆ భక్తుడు ఏదైతే స్థలం పురాణం ఉందో గురువాయూర్ దగ్గర చావకాడు దగ్గర, చావకాడు నుంచి ఈ గురువాయూర్ temple దాదాపు పన్నెండు కిలోమీటర్ ఉంటుంది. మనకు విగ్రహం వచ్చేసి ఈ చావకాడు బీచ్లో వస్తుంది. అప్పుడు ఆ ఒక ఎవరైతే భక్తుడు పూజిస్తున్న స్థలానికి అంటే పన్నెండు కిలోమీటర్లు అక్కడ తీసుకొచ్చి స్థాపన చేసి నిర్మాణంగా ప్రతిష్ఠించారు. అప్పుడు కూడాను ఎంతోమంది రాజులు ఆలయాన్ని నిర్మాణం చేశారు. ముస్లింలు దా దాడి చేయటము, పలగొట్టడము, కట్టడము, పలగొట్టడం, కట్టడము ఇలా జరుగుతూ వస్తుంటుంది. మనకు తెలిసినటువంటి హిస్టరీ కదా. మన మొఘలాయిస్ కానీ టీపూస్ కానీ ఇంకా ఎవరైనా కూడా ముస్లిమ్స్ అటాక్ చేసి అన్ని నగలు నట్టలు దోచుకొని పోయి చాలా వరకు కూడాను ధ్వంసం చేసినప్పటికి కూడా దాన్ని పునర్నిర్మాణం అనేది చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు చాలా విశాలంగా అద్భుతంగా చేసి పెట్టారు. అక్కడ యానే కోటే అనేసి ఒకటి విశేషంగా ఉంటుంది. యానే కోటే అంటే అక్కడ ఏనుగుల కోట.
అక్కడ అమ్మవారు ఉంటుంది వనదుర్గ. ఆ వనదుర్గ ఆ కోటలో ఆ రాజు ఆ వనదుర్గకి పూజ చేసిన సమయంలో ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని చెప్పి ఆమె శాపం ఇస్తుంది. ఆ శాపం ఇచ్చిన తర్వాత వాళ్ళ వంశం అంతా నిర్వంశం అయిపోయి ఆ ఆలయాన్ని ఎవరు ఇప్పటి వరకు తెరవరు. ఇప్పుడు కూడా తాళం వేసే ఉంటుంది. అది దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో ఉంటుంది ఆ కోట. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడవచ్చు. దాంట్లో దాదాపు ఒక నూట యాభై నూ రెండు వందల ఏనుగులు నివసిస్తుంటాయి. కేరళ గవర్నమెంట్ ఈ దేవస్థానం గురువాయూర్ డెవలప్మెంట్ చూసుకుంటూ ఉంటుంది. స్వామివాడు కృష్ణుడు ఏనుగుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మీరు ఈ మధ్యకాలంలో కూడా మీరు చూసి ఉంటారు, జయలలిత కూడాను సీఎం అయిపోయిన తర్వాత ఒక చిన్న ఏనుగుని లక్ష్మి అని ఓ ఏనుగుని ఇచ్చింది ఆవిడ. అది ఇప్పుడు కూడా అక్కడే ఉంటుంది, మన మేడం జయలలిత, స్వర్గీయ జయలలిత గారు. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని టెంపుల్ కన్నా వ్యత్యాసంగా ఉంటుంది. ఇక్కడ మనం కోరింది ఏదైనా కోరిక సక్సెస్ అయిందంటే దీపకుందులు మనం ఇవ్వాలి, కండగడ్డ, తర్వాత మనకి స్వీట్ పొటాటోస్ ఏమ్మా, తర్వాత మన పలాపండు అంటారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో దానికన్నీ ముళ్ళు ఉంటాయి కదా, అవి అవి ఇస్తారు, కండగడ్డలు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే అరటి గేలలు, అరటి గేలలు ఉంటాయి కదా అవిను, అరటిపండు గేలలు. అక్కడ విధి విధానమైనటువంటి ఒక కైంకర్యం చేస్తారు. ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన ఘటం ఏంటంటే గురువాయూర్లో తులాభారం చాలా విశేషం. చాలా పసిబాలుళ్ళకి తులాభారం. అక్కడ మా పిల్లలు కూడా మేము అన్నప్రాసన తులాభారం అక్కడే చేయించాం. కులదైవం కాబట్టి, మా కృష్ణుడి కులదైవం కాబట్టి అక్కడే అన్ని విషయాలు చేసాము. సో అక్కడ ఒక చాలా అద్భుతంగా ఉంటుంది అట్మా అట్మాస్ఫియర్. ఇంకోటి ఏంటంటే అక్కడ కృష్ణుడికి చేపలంటే చాలా ప్రీతి, ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్. ఆ గుడికి ఆనుకొని పెద్ద కోనేరు ఉంటుంది. దాంట్లో రకరకాలమైనటువంటి ఫిష్ ఎలా వచ్చిందో తెలియదు కానీ అది పట్టుకోరు, ఎవరు తినరు. దానికి అక్కడ మేల్శాంతి కృష్ణుడికి నైవేద్యం పెట్టినటువంటి పదార్థం ఏదైతే ఉందో వాటికి ఆహారం ఇస్తారు.
ఆహారం
ఆ క్షణం ఆ టైంలో కొన్ని వందల చేపలు మీరు రెండు కళ్ళు సరిపోవు, రెండు నేత్రాలు సరిపోవు ఆ వైభవాన్ని చూడడానికి. క్షణంలో తినేసి వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఆ స్వామివారు వస్తారని, ఆ చేపలతో ఆడుకుంటారనేసి ఆ కోనేరులో చాలా విశేషమైనవంటి వాసుకితో తాండమాడేవంటి ఒక విగ్రహం అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది ఆ కోనేరులో. చాలా అద్భుతంగా ఉంటుంది గురువాయూర్లో. ఇంకోటి ఏంటంటే అక్కడ భూత పేత పిశాచ నివారణం, ఆ ఆలయ ప్రవేశించే పక్కనే భగవతి ఆలయం కూడా ఉంటుంది.
అక్కడ మమ్యూర్ అని ఒక శివక్షేత్రం ఉంటుంది. అది కూడా చాలా పురాతనమైనటువంటి టెంపుల్, కొన్ని వేల సంవత్సరాల వంటి టెంపుల్స్. సో ఇది ఏంటంటే ఈ దేవభూమి, పుణ్యభూమి, కర్మభూమిలో ఇటువంటి ఆలయ దర్శనం ప్రతి భక్తులు కూడా వెళ్ళి దర్శించుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మీలో ఉన్నవంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావటం అనేది జరుగుతుంది. మనం ఎన్ని పూజలు, ఎన్ని హోమాలు, ఎన్ని జపాలు, ఎన్ని మెడిటేషన్స్, ఎంతోమంది మహర్షులను, ఎంతమంది యోగులను కొలిచినప్పటికి కూడా ఆలయ దర్శనం చేయటము, ఆలయం ప్రాంగణ నిద్ర చేయటములో మంచి వైబ్రేషన్స్ రావటం అనేది జరుగుతుంది.
గురువుగారు చాలా చక్కగా వివరించి చెప్పారు. మీరు చెప్తుంటేనే గురువాయూర్ వెళ్ళి వెంటనే దర్శించుకోవాలి ఆ కృష్ణ భగవానుడిని అనిపిస్తుంది.
తదాస్తు.
<laughs> ఇంత చక్కటి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలండి.
హరే కృష్ణ.